బోడి చేతులతో తిరక్కండి, ఎందుకంటే మిమ్మల్ని చూస్తే మీ ఇంటికి మా అమ్మాయిని ఇచ్చామని చెప్పి నలుగురు నవ్వుతారు అని ఇక శోభ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కామాక్షి ప్రభావతితో, ఏంటి వదినా తను అంత మాట అనేసింది అంటే, ఇంట్లో తన కూతురు చురకలు వేస్తుంది, ఇక్కడేమో ఈవిడ చురకలు వేస్తుంది. ఛ, నేను ఆ పూలు అమ్ముకునే దానివల్ల వీళ్ళందరికీ లోకువైపోయాను అని అంటుంది. ఇక కామాక్షి, ఏంటి మధ్యలో మీనా ఏం చేసింది, నువ్వు అస్తమాట్లు మీనాని అంటున్నావు అంటే, కామాక్షి నువ్వు మీనాని వెనకేసుకు రాకు అని అంటే, నువ్వు మీనాని ముందేసుకుని రాకు అని కామాక్షి అంటుంది. ఇక పంతులు గారు ప్రసాదం తెస్తే ప్రభావతి తీసుకుంటుంటే, ఏంటమ్మా నువ్వు పుణ్యస్త్రీవే కదా అని అడిగితే, ఏంటి పంతులు గారు అలా అడిగారు, అపచారం అపచారం అని అంటుంది. అంటే గాజులు లేవు కదమ్మా అని అంటే, అయినా ఈ రోజుల్లో ఫ్యాషన్ అయిపోయిందిలే చేతికి గాజులు వేసుకోకపోవడం, పిల్లలంటే పర్వాలేదు కానీ అమ్మ మీలాంటి పెద్దవారు గాజులు వేసుకోవాలి కదా, ఉండండి అని ఇక పంతులు లోపలికి వెళ్ళి అమ్మగారు గాజులు తెచ్చి ప్రభావతికి ఇస్తాడు. ఇక ప్రభావతి ఆ గాజులు వేసుకుని ఆనందపడుతుంది. కానీ పంతులు పెద్దవారు అన్నందుకు, ఏంటి వదిన ఇక నేనే మరీ పెద్దదానిలా కనిపిస్తున్నానా, ఎందుకు ఆ పంతులు అలా అంటున్నాడు అని అంటుంది. ఇక కామాక్షి, ఊరుకో, నువ్వేమైనా చిన్నపిల్లవేంటి? ఇక కామాక్షితో ప్రభావతి, ఈ గొడవలన్నింటికీ కారణం నువ్వే అని అంటుంది. ఏంటి నేనా, నేనేం చేశాను, నువ్వు ఫోన్ చేశావని నీకేమైందో అని పొద్దు పొద్దున్నే మీ ఇంటికి వచ్చాను. నువ్వు చేసే కుట్రలు కుతంత్రాలు, నువ్వు నవ నగలు మింగేసినా అవన్నీ నా కడుపులో దాచుకున్నాను, అలాంటిది నన్ను అంటావా, ఇక నేను నీతో మాట్లాడను అంటూ కామాక్షి కోపంగా వెళ్ళిపోతుంటే ప్రభావతి, అయ్యయ్యో నా చేతిలో ఆటోకి కూడా డబ్బులు లేవు, ఇప్పుడు ఈ కామాక్షి వెళ్ళిపోతే ఎలాగా, ఆగు కామాక్షి ఆగు అంటూ ఇక ప్రభావతి కామాక్షి వెనకాలే వెళ్తుంది. సత్యం బాధగా వచ్చి హాల్లో కూర్చుంటాడు. ఇక మీనా మంచినీళ్ళు తీసుకుని వస్తుంది. అప్పుడే బాలు వచ్చి, ఏంటి నాన్న వాకింగ్కి వెళ్ళి వచ్చావా అంటే, లేదు మనశ్శాంతి కోసం అలా పార్కుకి వెళ్ళి వచ్చానురా అని అంటాడు. ఇక అప్పుడే ప్రభావతి గుడి నుంచి ఇంటికి వస్తుంది. ఇక సత్యం ప్రభావతిని చూసి, ఒరే నేను పార్కుకి వెళ్ళాను కదా, అక్కడ కొంతమంది తల్లులు తమ పిల్లల్ని ఆడిస్తున్నారు, నడక నేర్పుతున్నారు, కానీ మన ఇంట్లోనూ ఉన్నారు. కొడుక్కి దొంగతనం ఎలా చేయాలి, దొంగతనం చేసిన నగలు ఎలా అమ్మాలి అని నేర్పుతుంది. అయినా సరే తప్పు తెలుసుకోవటం లేదు అని అన్నా. ఇక ప్రభావతి ఏమీ మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోతుంది.
తర్వాత వంటగదిలోకి వస్తే ప్రభావతి, మీనా అత్తయ్య కాఫీ ఇస్తాను మీరు అలా కూర్చోండి అని అంటుంది. నాకు కాఫీ గీఫీ ఏమీ వద్దు అని ప్రభావతి అంటే, అత్తయ్య మీరు ఉదయం నుంచి కాఫీ కూడా తాగలేదు, నేను తీసుకొస్తాను మీరు కూర్చోండి అని మీనా అంటుంది. ఏంటే చేసే గొడవ అంతా చేసేసేసి ఇప్పుడు ఏదో నా మీద ప్రేమ కారిపోతున్నట్లు కాఫీ అంటూ మర్యాదగా మాట్లాడుతున్నావు. నీ బోడి కాఫీ నాకేం అవసరం లేదు, నాకు కావాలంటే నేను పెట్టుకుని తాగుతాను, ఇది నా ఇల్లు అని మరొకసారి మీనా మీద కోప్పడుతుంది ప్రభావతి. మనోజ్ రోహిణి ఇంటికి వచ్చేసరికి ప్రభావతి హాల్లో కూర్చుని ఉంటుంది. రోహిణి ప్రభావతితో, అత్తయ్య బాలు మేము డబ్బులు తిరిగి ఇచ్చే వరకు ఏదో ఒకటి అంటూనే ఉంటాడు అని అంటుంటే ఇంతలో మీనా వస్తుంది. మా ఆయనకి పనేమీ లేదనుకుంటున్నారా? ఊరికనే ఏమీ అండు. నలభై లక్షలు మింగేసినా ఆయన ఏమైనా అన్నారా? అడిగారు, ఇస్తామని మీరు మాట దాటేశారు. అయినా ఆయన మిమ్మల్ని ఏమీ అనలేదు కదా. ఇప్పుడు ఈ నాలుగు లక్షల విషయం కూడా ఏం చేస్తారో? ఆయన ఇమ్మని అడిగారు, మీరు ఎప్పుడు ఇస్తారో తెలియదు కానీ ఎందుకు మా ఆయన్ని అంటారు అంటూ మీనా ఇక రోహిణి మనోజ్ ప్రభావతిని కలిపి అంటుంది. ఇక మీనా అన్న మాటలకు రోహిణి చాలా షాక్ అవుతుంది. ఏంటి మీనా ఇలా మాట్లాడుతుంది అని అనుకుంటుంది. ఇక మనోజ్ కూడా మీనా మాటలకి ఎదురు చెప్పలేకుండా సైలెంట్గా ఉండిపోతాడు. ప్రభావతి, ఏంటే ఎక్స్ట్రాలు చేస్తున్నావు, నీకు ఈ మధ్య నోరు ఎక్కువైంది అని అంటుంటే, అవును మరి నోరు ఎక్కువైంది ఎవరికో తెలియటం లేదా అని ఇక ప్రభావతిని అంటుంది మీనా. అత్తయ్య డబ్బులు ఇచ్చే వరకు మీరేమీ మాట్లాడకండి, ఎలాగైనా ఆ డబ్బులు తెచ్చి నేను బాలుకు ఇస్తానని రోహిణి చెప్తుంది. ఆ సర్లే తెచ్చి ఇవ్వి అని ప్రభావతి రోహిణి మీద కూడా కోప్పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.